भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
वीर जवान मुरली नायक अमर रहे, अमर रहे। वीर नायक मुरली नायक, वीर जवान मुरली नायक, वीर जवान मुरली नायक।
जोहार मुरली नायक, जोहार। जोहार मुरली नायक, जोहार। जोहार मुरली नायक।
పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలానికి చెందిన కల్లితాండాకు చెందిన వీర జవాన్ మురళీ నాయక్ గారి ఆత్మశాంతికి మొదటగా ఒక 2 నిమిషాలు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కల్లితాండాకు చెందిన వీర జవాన్ మురళీ నాయక్ గారి మృతికి సంతాపంగా ఈరోజు ఓడిసి మండలంలో ఆయనకు ఘనంగా అశ్రునివాళి జరిపించడం జరిగింది. అలాగే మురళీ నాయక్ గారి గురించి, ఈ భారత జాతి గర్వించదగ్గ వీర జవాన్, ఎంతో మంది దేశం కోసం సైనికులు పోరాడి వీరమరణం పొందారు. అలాగే చరిత్రలో ఈరోజు మురళీ నాయక్ గారిని ఖచ్చితంగా ఈ చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది. 140 కోట్ల మంది భారతీయులు ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. పుట్టుక చావు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో సర్వసాధారణం. అయితే ఈ రోజు మీరు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించడం అనేది నిజంగా ఒక చరిత్ర. ఆ రోజు స్వాతంత్రం సిద్ధించడానికి ఎన్నో పోరాటాలు చేసిన స్వాతంత్ర సమరయోధుల తరపున మిమ్మల్ని కూడా మేము ఈ భారతీయులు గౌరవిస్తూ మీకు నివాళి అర్పించడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు ఎవరి స్వార్థం, ఈ రోజు చూసుకుంటే ప్రతి ఒక్కరూ స్వార్థంతో నిండిన జీవితాలు ఉన్నాయి. మనకేంటి, మన పిల్లలకేంటి, మన తల్లిదండ్రులకేంటి, మన బంధువులకేంటి అని బతుకుతున్న ఈ రోజుల్లో మురళీ నాయక్ గారు దేశం కోసం పహారా కాస్తూ మనం ఈ రోజు ఇక్కడ సురక్షితంగా ఏ పొలిటికల్ పార్టీలు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరూ రాజకీయ నాయకులు కావచ్చు, అందరూ ఈ రోజు సంతోషంగా ఉన్నామంటే వాళ్ళు బార్డర్లో వాళ్ళు పడుతున్న శ్రమే. ఈ రోజు మనమందరం హాయిగా నిద్రపోతున్నామంటే వాళ్ళ పోరాట స్ఫూర్తే. ఖచ్చితంగా మురళీ నాయక్ గారు ఈ గడ్డ మీద పుట్టినందుకు, మేము కూడా ఈ గడ్డ మీద ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నాం. మురళీ నాయక్ గారి స్ఫూర్తి ఈ దేశానికి ఎంతో గర్వకారణం. ఆయన ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము సెల్యూట్ చేస్తున్నాం మురళీ నాయక్ గారికి.